హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్స్ చాలా బాగా యూజ్ అవుతాయండి, తప్పకుండా అయితే చివరి వరకు చూడడానికైతే ట్రై చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్, మనం తమలపాకులు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. తమలపాకులు తెచ్చుకున్నప్పుడు అవి రెండు మూడు రోజులకే పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఒక పది నుంచి పదహైదు రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి, ఫస్ట్ అయితే తమలపాకులకు ఉండే తడి అంతా నీట్గా తూడ్చేసుకోండి. ఎందుకంటే ఆకులపైన నీళ్లు చల్లి ఉంటారు ఫ్రెష్గా ఉండాలని. అందుకోసం అనేసి ఇలా ఫస్ట్ తడి అయితే తూడ్చేసుకొని తర్వాత వీటిని ఒక పది నిమిషాలు ఆరబెట్టేసేయాలి. అంటే తడి తూడ్చిన తర్వాత ఒక పది నిమిషాలు వదిలేసినామంటే దానికి ఉండే తడి ఎక్కడైనా ఉన్నా అంతా పోతుందన్నమాట. ఇలా ఒక పది నిమిషాలు ఆరబెట్టేసేయాలి. మళ్ళీ ఎండలో కాదని నీడలోనే ఇలా పెట్టేసినామంటే మొత్తం తడి అంతా పోతుంది. తర్వాత ఇలాంటి బిర్యానీ డబ్బాలు ఉంటాయి కదా, బిర్యానీ కానీ ఏదైనా కర్రీస్ తెచ్చుకున్న ఇలాంటి బాక్సులు వస్తాయి కదా, ఆ బాక్సుల్లో ఇలా పెట్టి పెట్టుకొని మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసినామంటే ఇవి పది నుంచి పదహైదు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి, అస్సలు పాడవవు. కావాలంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తడి లేదు కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా కమెంట్ చేయండి. టిప్ నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలాంటి టీ ఫిల్టర్లో టీ వడగట్టేటప్పుడు ఇవి కింద సరిగ్గా లేకపోతే అటు ఇటు టీ గ్లాస్కి అంతా పక్కన పడిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం టీ కరెక్ట్గా గ్లాస్లోనే పడాలంటే ఇలా లూజ్ అయినప్పుడు ఇలా టీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక పది ఒక పది పదహైదు నిమిషాలు పెట్టేసిన తర్వాత మనం టీ వడగట్టేసుకున్నామంటే టీ అనేది పక్కన పడకుండా కరెక్ట్గా పడుతుందన్నమాట. టీ ఫిల్టర్ కూడా స్టిఫ్గా అయిపోతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం జొన్న రొట్టెలు చేస్తూ ఉంటాం కదా. జొన్న రొట్టెలు చేసేటప్పుడు ఇలా నీట్గా రౌండ్గా అసలు విరగకుండా రావాలంటే కొద్దిగా వేడి నీళ్ళు పోసి తర్వాత బాగా పిండిని కలిపేసి ఒక ఐదు నిమిషాలు పెట్టిన తర్వాత జొన్న రొట్టెలు చేసినామంటే ఇలా నీట్గా వస్తాయన్నమాట. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో గాజులు ఉంటాయి కదా, మనం ఇవన్నీ ఒక డబ్బాలో వేసి పెట్టింటాము. ఇవి మళ్ళీ వేటికి వాటికి సర్దుకోవాలన్నా లేదంటే మనం ఎక్కడికైనా ఫంక్షన్ వెళ్ వెళ్ళేటప్పుడు ఇలా అన్నీ కలిపి మల్టీ కలర్స్గా వేసుకోవాలన్నా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. చేతి పైన అయితే మనం ఒక డజన్ వరకు అయితే వేసుకొని పెట్టుకోగలం, కానీ తర్వాత పెట్ పట్ అన్నీ కరెక్ట్గా పెట్టుకోవాలంటే ఇలాంటి అట్లకర్ర ఉంటుంది కదండి, పుల్కలు కాల్చేది, వాటిని అయితే తీసుకొని ఇలా మొత్తం మనకి ఏ ఏ కలర్స్ కావాలనో ఆయా కలర్స్కి ఎలా కావాలంటే మనకు ఎలా నచ్చితే అలా అయితే సెట్ చేసుకోండి. ప్లెయిన్ గాజులైనా స్టోన్స్ గాజులైనా ఏవైనా సరే అలా మనకు ఎలా నచ్చితే అలా అయితే ఇలా మొత్తం గాజులన్నీ వేసేసుకోండి అట్ల కర్రకి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనం రెండు చేతులకి ఎలా వేసుకోవాలన్నా ఎంతవరకు కావాలనో అంతవరకు అయితే తీసు తీసేసుకోవచ్చు అనమాట. ఇలా మనకు నచ్చినట్టుగా నచ్చిన కలర్స్లో వేసుకోవచ్చు, ఎన్ని గాజులు కావాలన్నా వేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఇప్పుడైతే ఇది నెయిల్ పాలిష్ అండి. నెయిల్ పాలిష్ అయితే కొద్దిగా ఒక్కొక్కసారి మూత సరిగ్గా పెట్టకపోయినా లోపల అనేది గడ్డ కట్టేస్తూ ఉంటుంది. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు అలా వెళ్ళాలంటే అస్సలు నెయిల్ పాలిష్ అనేది గడ్డ కట్టిపోయి ఉంటుంది, మనకి ఇది పనికి రాకుండా అయిపోతుంది. అలాంటప్పుడు మనం ఇంట్లో ఉన్న వాటితోనే మళ్ళీ తిరిగి రీయూజ్ ఎలా చేసుకోవాలి, మళ్ళీ అప్పటికప్పుడు వెళ్ళి షాప్కు తెచ్చుకోకుండా ఉండే దాంతోనే మనం ఎలా సర్దుకోవాలనేది ఈరోజు టిప్లు అయితే చూద్దామన్నమాట. మన ఇంట్లో నెయిల్ రిమూవర్ ఉంటుంది కదా, ఆ నెయిల్ పాలిష్ గడ్డ కట్టిన దాంట్లోకి ఇది కొద్దిగా ఒక నాలుగైదు డ్రాప్స్ వేసి చూడండి. వేసి ఇలా ఒక నాలుగైదు డ్రాప్స్లు వేసిన తర్వాత దీన్ని బాగా కలపాలన్నమాట. మనకు అప్పటికప్పుడు కావాలంటే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు నెయిల్ పాలిష్ లేదని ఇబ్బంది పడకుండా ఇలా బాగా కలిపేసుకొని మనం పెట్టుకున్నామంటే అప్పటికి మాత్రమే కాదండి, మళ్ళీ ఒక రెండు మూడు సార్ల వరకు కూడా దీన్ని యూజ్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, మళ్ళీ నీట్గా అయిపోయింది. మనం ఇప్పుడే కాకుండా ఇంకా రెండు మూడు సార్లు కూడా ఉపయోగపడుతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. మీకు ఇంకా ఏదైనా మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడైతే లాస్ట్ టిప్ అండి. మనం కొబ్బరికాయ ఉంటుంది కదండి, అది చాలా ఈజీగా ఎలా తీయాలనో ఈరోజు వీడియోలో అయితే చూద్దామండి. మనము దీన్ని వేడి వేడి పెట్టడము, కుక్కర్లో పెట్టి ఉడకబెట్టడము అలా కాకుండా అప్పటికప్పుడు మనకు అర్జెంటుగా కావాలనుకున్నప్పుడు ఎలా ఎలా తీసుకోవాలనో చూద్దామండి. నేను గిన్నె గిన్నె రావాలంటే ఎలా తీయాలనో కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే అప్పటికప్పుడు అర్జెంటుగా కావాలనుకున్నప్పుడు ఇలా మనం దీన్ని బోర్లీ చేసి ఇలా తిప్పి చేసి బండకేసి కొట్టండి. ఒక రెండు మూడు సార్లు బాగా గట్టిగా కొట్టండి. కొట్టిన తర్వాత కొద్దిగా లూజ్ అవుతుందన్నమాట కొబ్బరి. మళ్ళీ ఒకసారి రెండు మూడు సార్లు కొట్టండి. ఇలా కొట్టడం వల్ల చూడండి కొబ్బరి అనేది ఆ కొబ్బరి చిప్ప నుంచి వేరవుతుందన్నమాట. చూడండి, ఆ కొబ్బరి చిప్ప కూడా పగులుతుంది. ఇలా అయితే వేరైతుంది. ఇప్పుడు దీన్ని ఒక చాక్ తోటి కానీ ఒక స్పూన్ తోటి కానీ చాలా ఈజీగా అయితే తీసేయచ్చు అనమాట. చాలా నీట్గా కూడా వస్తుంది, అతుక్కోకుండా నీట్గా వస్తుంది. మనకు అప్పటికప్పుడు కావాలన్నప్పుడు ఏదైనా పచ్చళ్ళు చేసుకోవాలన్నా, మనకు తొందరగా కావాలన్నప్పుడు మార్నింగ్ అయితే అస్సలు టైం ఉండదు కదా, ఇలా బోర్లీ చేసి కొట్టేసుకొని మనం తీసుకున్నామంటే చాలా నీట్గా వస్తుంది, త్వరగా తీసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందన్నమాట. నెక్స్ట్ వీడియోలో దీన్ని రౌండ్గా కొబ్బరి చిప్ప మాదిరి ఎలా తీయాలనేది కూడా చూపిస్తానండి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మీకు వీటిలో ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.